అందుకే వచ్చిన ఇవాళ ఇళ్ళ పోతుంది చాలా మంది అని తెలిసింది, చెప్పారు మీ వాడి పెద్దలు. ఇవన్నీ సార్ ఇది మీరు జేసీబీలు పెడతారా, అవన్నీ పెట్టేసేసి చేసి ఆ మట్టి అట్లాంటివి ఉంటాయి ఇక్కడ ఇక్కడ నేర్పించేసి వినరా చేస్తేనే ఇదంతా ఇదవుతుంది. ఇది ఒక్కొక్కరు ఇట్లా ఈ ప్లాన్లతో ఏమైతే ఇంపాసిబుల్. ఈ 20-30 మంది పెడితే అయ్యేదా? ఇది కొత్త ఊరు కట్టినట్టునే, ఇది జైతలు కట్టినట్టు చాలా పెద్ద అమౌంట్ అవుతుంది.
ఎస్టిమేట్ చేస్తాం సార్.
చేయించి ఇమీడియట్గా కలెక్టర్ తోటి అప్రూవల్ తీసుకోరు. ఇవాళ ఇప్పిస్తే అప్రూవల్. మీరు ఇంజనీరింగ్ పనులు కమిషనర్ గారితో అదే అన్న నెల రోజులైంది, కొత్త ఒక్క రోడ్ మొదలు కావాలి. మనం ఇదివరకు ఒక్క టెండర్ కూడా వేసి రాలేదు, ఒక్క టెండర్ కూడా పిలవలేదు. మరి మీరు వచ్చి 2 నెలలు అయింది, ఇది అయింది, డబ్బులు 5 కోట్లు మన దగ్గర. 5 కాకుండా 3.5 కోట్లు రెడీ ఉన్నాయి. చరణ్ భాయ్ ఎస్టిమేట్లు వేయిస్తారు, చేయించాలి కదబ్బా, చేయించేసి టెండర్ పిలవాలి.
ఏదో సార్, ఎస్టిమేట్ చేస్తున్నామండి. 4-5 డేస్లో నోటీస్, టెండర్ నోటీస్ ఇచ్చేస్తాం సార్, ప్రిపేర్ చేసి.
చూడు ఇప్పటికి ఎన్ని రోజులైంది మనం ఒక్కొక్క ఏమున్నది అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇళ్ళలో పోతున్నారు, గిట్లుంటే ఎట్లుంటుంది చెప్పు. ఇట్లా వందల మంది రాము. ఇప్పుడు ఏ పని ఉండదు, బ్లేడ్లు పెట్టేసి ఫటాఫట్ మొత్తం బ్లేడ్ ట్రాక్టర్ తోటి క్లీన్ కావాలి. జేసీబీలు బ్లేడ్ ట్రాక్టర్ 1 lakh 1 lakh పెడతారు.
ఈ స్తంభాలకు బుగ్గలు వేయరు సారు.
అనిల్ ఎలక్ట్రిసిటీది
మా బిడ్డ, ముగ్గురు బిడ్డలు.
సంతోషం, శుభాకాంక్షలు.
సెల్ఫ్లు కట్టేసినాం సార్ ఇక.
మంచిగా కొన్ని తప్పై కొన్ని
కట్టేసి. అంటే 300 ఇళ్ళలో కూడా అది రోడ్డు కాలేదు సార్ మరి.
చేయిస్తున్నా, అదే పనులు ఉన్నాయి ఇక. నేను
అక్క బిడ్డకు వచ్చింది, అద్దామంటే రోడ్డు కాలేదు ఇంకా ఏమి.
ఒకటి ఇక రోడ్డు మెల్లగా అవుతుంది, మనం ఇల్లు మంచిగా చేసుకోవాలి, నీళ్లు కరెంటు సెప్టిక్ ట్యాంక్లు అయినాయి.
అదే మీటర్ పెట్టించుకున్నాం.
ఇక రోడ్డు కొద్దిగా మెల్లగా అవుతుంది. రోడ్డు ఆడికి ఇప్పుడు టిఆర్ నగర్లో బీదోళ్ళకి ఇచ్చింది, మొన్న 40 ఇళ్ళకి వేసినాం. ఇంకా నేనన్నా సగం వేసిన రోడ్లు. ఇప్పుడు
20 సంవత్సరాలు అవుతుంది సార్ కష్టం మేము పెట్టుకున్నాం.
వచ్చినాయి ఆడ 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 వచ్చి ఉంటాయి కదా, ఒక దగ్గర రావు. అలాని కూడా వచ్చి ఎక్కడెక్కడ ఉండమన్నది. అందరు ఉంటేనే ఏ వాడ కావాడ చెప్పాలి. మీరు కూడా రాము, మీ ప్రభుత్వ ఉద్యోగులు జగిత్యాల ఉన్నారు కదా గంగాధర్, మీరు అందరూ కూడా మీ వాడకట్టోళ్ళకు దగ్గర దగ్గర 150 మందికి ఇల్లు వచ్చినాయి కిలాగడ్డ ఏరియాలో. అందరు రమ్మన్నారు పేదలు. గాంధీనగర్ వాళ్ళు ఉన్నారా? ఈడ 300 మందికి వచ్చినాయి గాంధీనగర్ ఇల్లు. మొత్తం ఎస్సీలకే 450 ఇల్లు వచ్చినాయి. 400 మంది వచ్చినట్టు చూడాలి, లేదంటే వేరే వాళ్ళకి ఇచ్చుడే ఉంటుంది. మీకు తెలుసా తెలియదు చట్టం, రాకపోతే వేరే వాళ్ళకి ఇచ్చుడే. అవో ఇల్లు కావాలని తిరిగేటోళ్ళు బోచిన మంది ఉన్నారు, లేకపోతే వేరే ఊరు వాళ్ళకి ఇస్తాం అంతే తప్ప బట్టి బయట ఆడి దర్వాజాలు కిటికీలు కూడా పెట్టుకోపోతుంది. ఇదివరకు అట్లయింది కదా 10 ఏళ్ళు 15 ఏళ్ళు, మనం అట్లా కానీ. అనిల్,
అనిల్ సార్ వెళ్తున్నారు. లక్ష్మణ్ ఈ గారు.
శ్రీకాంత్ రాజ్.
ఏమమ్మా నీళ్ళు వస్తున్నాయా పైకి? అందుకే వచ్చిన ఇవాళ ఇళ్ళలో పోతున్నారు చాలా మంది అని తెలిసింది, చెప్పారు మీ వాడి పెద్దలు. ఇవన్నీ ఇది మీరు జేసీబీలు పెడతారా, అవన్నీ పెట్టేసేసి చేసి ఆ మట్టి అట్లాంటివి ఉంటాయి ఇక్కడ ఇక్కడ నేర్పించేసి వినరా చేస్తేనే ఇదంతా ఇదవుతుంది. ఇది ఒక్కొక్కరు ఇట్లా ఈ ప్లాన్లతో ఏమవుతుంది ఇంపాసిబుల్. ఈ 20-30 మంది పెడితే అయ్యేదా? ఇది కొత్త ఊరు కట్టినట్టునే, ఇది జైతాలు కట్టినట్టే చాలా పెద్ద అమౌంట్ అవుతుంది.
ఎస్టిమేట్ చేస్తాం సార్.
చేయించి ఇమీడియట్గా కలెక్టర్ తోటి అప్రూవల్ తీసుకోరు. ఇవ్వాలి ఇప్పిస్తే అప్రూవల్. మీరు ఇంజనీరింగ్ పనులు కమిషనర్ గారితో అదే అన్న నెల రోజులైంది, కొత్త ఒక్క రోడ్ మొదలు కావాలి. మనం ఇదివరకు ఒక్క టెండర్ కూడా ఏఎస్ రాలేదు, ఒక్క టెండర్ కూడా పిలవలేదు. మరి మీరు వచ్చి 2 నెలలు అయింది, ఇది అయింది, డబ్బులు 5 కోట్లు మన దగ్గర, 5 కాకుండా 3.5 కోట్లు రెడీ ఉన్నాయి. చరణ్ భాయ్ ఎస్టిమేట్లు వేయిస్తారు, చేయించాలి కదబ్బా, చేయించేసి టెండర్ పిలవాలి.
సార్ ఎస్టిమేట్ చేస్తున్నామని 4-5 డేస్ నోటీస్, టెండర్ నోటీస్ ఇచ్చేస్తాం సార్, ప్రిపేర్ చేసి.
చూడు ఇప్పటికి ఎన్ని రోజులైంది మనం ఒక్కొక్క ఏమున్నది అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇళ్ళలో పోతున్నారు, గిట్లుంటే ఎట్లుంటుంది చెప్పు. ఇట్లా వందల మంది రాము. ఇప్పుడు ఏ పని ఉండదు, బ్లేడ్లు పెట్టేసి ఫటాఫట్ మొత్తం బ్లేడ్ ట్రాక్టర్ తోటి క్లీన్ కావాలి. జేసీబీలు బ్లేడ్ ట్రాక్టర్ 1 lakh 1 lakh
ఈ స్తంభాలకు బుగ్గలు వేయరు సారు.
అనిల్ ఎలక్ట్రిసిటీది ఏతో కోఆర్డినేట్ చేసుకోవాలి ఇక్కడ ఎలక్ట్రిసిటీ.
వైట్ అయితే ఎవరు తప్పు కూడా
అర్థమైంది రాము. ఒకటి ఒకటి అన్నీ అవుతాయి.
అన్నీ వస్తాయి.
తారకరావు నగర్ 40 ఏళ్ళకి నేను వచ్చినాక చేయించిన.
అవును సార్. అయినా నేను 1 ఇయర్ అయితే ఇబ్బంది పడుకుంటేనే ఇలా తీసుకున్నా సార్.
ఇంకా 4 ఏళ్ళు ఉంటుంది ఇబ్బంది. అంటే 40 ఏళ్ళు కరెంట్ రాకపోతే ఇబ్బంది. ఫ్రీ కరెంటు 1 kV కట్టండి. ఏదైనా కరెంట్ కనెక్షన్ ఇవ్వకపోతే మీకు మాకు చెప్పు, మీకే చెప్పండి, లేకపోతే మన ఎమ్మెల్యే గారికి చెప్పండి, ఇప్పిస్తారని చెప్పు. అందరినీ రమ్మని చెప్పు, అందరు వస్తే పోవు, లేకపోతే వైర్లు కట్ చేస్తారు, పైపులు కట్ చేస్తారు. దాని మీద మీటింగ్ పెడతాం, భూభారతి మీద నడుస్తుంది. వీలైతే ఇవాళ డి గారు ఇక్కడ అర్జెంట్ గ్రేవ్ యార్డ్ విషయంలో క్రిస్టియన్స్కు, ముస్లిమ్స్కి, హిందూస్ చేయాలి. మీరు ఇప్పుడు అర్జెంట్ ఉన్న వాళ్ళు ఉంటే టిఆర్ నగర్ పోయి చేసుకోవాలి. అక్కడ ఆల్రెడీ ఐడెంటిఫై అయిపోయింది, విన్నారా? టిఆర్ నగర్ పోయి చెబుతారు. మీకు కావాలంటే మున్సిపాలిటీకి వెళ్ళి వ్యాన్ కూడా వస్తుంది, తీసుకుపోతారు.
వస్తుంది సార్, ఇక్కడికి వస్తుంది.
అది ఫస్ట్ మేము మీటింగ్ పెట్టుకొని అన్ని గ్రూప్లలో హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్తువులు కానీ. ఇప్పుడు ఆడ ఈడ కూడా చేసుడే ఉంటుంది. ఈడ మసీద్ చేస్తా పట్టి అనవసరంగా పోయినసారి గాయగా చేసాడు చెప్పుర్రి. ముస్లిం సోదరులు ఉన్నారు కదా, అప్పుడు మసీద్ కడతాం, గుడి కడతా, వాడకో గుడి వద్దు, విన్నారా? ఒకటో రెండో శివుడు మనకు హరిహర అంటారు, విష్ణువు శివుని. ఇక మళ్ళా పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, ఇక కులం కొట్టుకుంటాయి ముక్కోటి దేవతలు. అన్ని గుళ్ళు కట్టుకుంటూ పోతే లొల్లులు మోపైంది. ఓ చర్చి కూడా కడదాం, వస్తుంది మనకు కూడా గోదాములు వస్తాయి. ఇంకా కూడా వెళ్తా ఉన్నారు వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళు వాడకట్టోళ్ళను ఆ చిన్నలు ఉండి మనకు తెలుసు మీ వాడకట్ట 70 మందికి వచ్చిన వాళ్ళు రమాను.
కానీ బాగా మంది చెప్పిన వస్తున్నా సార్.
లేకపోతే ఈ నల్లాలు ఎత్తుకపోతారు, అదే ఎత్తుకపోతారు.
చెప్తున్నా సార్, మీరు
కాదా? ఇప్పుడు అటెన్గా వీళ్ళు కాంట్రాక్టర్ అనుకున్నారు, ఏదో నాకు దగ్గర ఉంది కాబట్టి ఉన్నారు, లేకపోతే ఇన్ని రోజులు కూడా ఉండరు వాళ్ళు. అటో ఇటో వాళ్ళు పాపం చేస్తున్నారు. ఇక్కడ ఇంట్లో చేసినట్టు చేస్తున్నారు. ఎందుకంటే ఇక protect and give the facilities. అందరు పేదవాళ్ళు. ఇక తర్వాత తర్వాత వాళ్ళు ట్యాక్స్ కడతారా కట్టరా చూద్దాం. ఫ్రీ కరెంట్ అయితే వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఫ్రీ కరెంట్ ఇచ్చాడు. ఎట్లయితే అట్లా కానీ ఇప్పుడైతే మనం చూసుకోవాలి కొన్ని రోజులు. ఈ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి సార్. ఒక చిన్న పిల్లగాని పెంచినట్టు ఇప్పుడు దీన్ని
ఇప్పుడు నువ్వు మళ్ళీ గెలుస్తావు పో, నీకు ఎందుకు బాధ? ఏ పార్టీలో నువ్వు మళ్ళీ గెలుస్తావు పో. నీది ఉన్నది బామ విప్లవ పార్టీ నుంచి ఉన్నది నీది బా.
నేను నిలబడాలి కదా.
నేను కుళ్ళ చెప్తున్నా.
నీ నీళ్ళు ఎప్పుడు నువ్వేనా? ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ వారు. నువ్వు 5 నుంచి 9, 9:30 ఎటనా పో. ఇక మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది కావద్దు. నీళ్ళు విన్నారా? చాలా కష్టపడాలి. నువ్వు కష్టపడిన ఒకరు తెచ్చుకున్నావు, మళ్ళీ కూడా ఇదే ఉంటుందా? బాగానా? కంగ్రాచులేషన్స్. బాగానా? చాలా సంతోషం, చాలా సంతోషం. చాలా కూతురు మీ వడకటం చెప్పారు, ఇవాళ ఇళ్ళకి వస్తున్నారు సార్. ఇట్లా అయిపోయింది, ఇది అయిపోయింది. పూజ
సంజయ్ కుమార్ డ్రైవర్ ఎమ్మెల్యే.
ఎంతో సంతోషంగా ఉన్నారు కదా.
సంతోషం ఉంది తండ్రి, ఇంకా నువ్వు వచ్చినావంటే ఇంకా బాగా మాకు సంతోషం అనిపించింది.
ఏ బొట్టు పెట్టు. అందరికి శుభాకాంక్షలు.
కూర్చుంటుండే.
దా ఇగో మీరు. Hi, good morning. మా దవాఖానాలో కాంపౌండర్లో కలిసి గుమాస్తా సంఘం ఉంది కదా, వసతులు చేస్తాం. నీళ్ళు వస్తున్నాయి కదా, అందుకే చూసుకో.
అయింది. చిన్న ఆమెకు కూడా వచ్చింది ఇప్పుడు.
వచ్చిందా?
ఎన్నో ఎంత
అరే ఒకసారి అందరు నిల్చోవాలరా.
ఎంత అదృష్టం సార్ మాది.
అబ్బా మరి మా జన్మ ధన్యమైంది తండ్రి.
ఇంకెప్పటికి సంతోషంగా ఉండాలి. ఇక మా ముగ్గురు అమ్మాయిలు సార్.
శుభాకాంక్షలు.
ఇక సార్ పెద్ద అమ్మాయి, రెండో అమ్మాయి, చిన్న అమ్మాయి.
వెరీ గుడ్. పెళ్ళైందా నాన్న? అల్లుడేది
ఇక ఎక్కడ?
మీరు ఇప్పుడే చెప్తున్నారు. చూపించమన్నారు. మీరు కూడా యూనియన్ లెక్క ఉండి విన్నారా? కాగితం చూపించాలో రానియకు కదా. ఈవెన్ ఈ సింగిల్ కట్టుకునేటోళ్ళు కూడా ఎవరైనా కట్టుకుంటే నీకు అప్పుడు వచ్చిన పట్టా చూపించు, ఒరిజినల్, మళ్ళీ కలెక్టర్ చేయించుకుని రమ్మన్నారు. ఎవడో దొంగ పట్టాలు అప్పుడు ఒక ఆఫీసర్ పేరు ఎందుకు చెప్పాలి, కేసే అయింది. అన్ని దొంగ పట్టాలు లంగ పట్టాలు తీసుకున్నారు. జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం ఏదైతే నూకపల్లి మరియు నర్సింగాపూర్ శివార్లో ఇందిరమ్మ ఇళ్ల కాలనీ ఏర్పాటు చేయబడ్డది, అక్కడే మళ్ళీ కేసీఆర్ నగర్ కూడా నిర్మించబడ్డది. ఈ రెండు చోట్ల కూడా ఎలాంటి వసతులు కూడా లేకుండే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి 32 కోట్ల రూపాయలు మంజూరు చేయించి మరి కరెంటు కావచ్చు, నీళ్ళ వసతి కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు కూడా గత ప్రభుత్వం ఉన్న సందర్భంలో, అంతకుముందు నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు అప్పుడు ఇది గ్రామాలలో ఉన్నాయి కాబట్టి అప్పుడున్న పంచాయతీరాజ్ మినిస్టర్ దయాకర్రావు గారిని కలిసి దాదాపు 2800 ఇండ్లకు సరిపోయేంత రోడ్లు వేయించినాం. ఇక మిగిలిన కొంత ఉన్నాయి, ఇంకా కొంత దాదాపు 3 కోట్ల రూపాయల వరకు సీసీ రోడ్లు వేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నీళ్ళ వసతి కోసం కూడా 16 లక్షల లీటర్ల ట్యాంకు చాలా పెద్ద ఎత్తున సరస్వతి టెంపుల్ దగ్గర గుట్టపైన కట్టించడం జరిగింది. ఇంటింటికి కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ చూస్తూ ఉంటే దాదాపు చాలామంది ఇవాళ గృహప్రవేశం చేసుకున్నారు. ఇవాళ గంగపుత్ర వాణినగర్ నుంచి గృహప్రవేశం చేసుకున్న వాళ్ళ కౌన్సిలర్ గారికి చెప్తే నేను పొద్దున్నే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి అతి త్వరలోనే చాలామంది కూడా వస్తారండి. ఎందుకంటే ఇది అతిపెద్ద డబుల్ బెడ్రూమ్ కాలనీ రాష్ట్రంలోనే, ఏ మున్సిపాలిటీ కూడా లేదు ఒక హైదరాబాద్లో తప్పితే. ఈవెన్ పెద్ద పెద్ద వరంగల్ లాంటి పట్టణాలు కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఎక్కడ కూడా ఇన్ని ఇండ్లు కట్టలేదు. మంజూరు చాలా చోట్ల అయి ఉంటాయి. 1500 ఇండ్లు అయితే దాదాపు ప్రతి నియోజకవర్గానికి వచ్చినాయి. ఎక్కడ కూడా 500-600 కంటే ఎక్కువ కూడా కట్టని పరిస్థితి. మన పక్క మున్సిపాలిటీలో పరిస్థితి కూడా మనకు తెలుసు. ఇక్కడ కట్టే సందర్భంలో మరి కట్టడమే కాదు, పేద ప్రజలు కాబట్టి మౌలిక వసతులు చాలా చేయాల్సి ఉంటుంది. మరి ఆ సందర్భంలో మరి డి గారు, మా ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టరు, మిగతా సిబ్బంది, అదేవిధంగా మా ఎన్విరాన్మెంటల్ ఇంజనీరు అందరూ కూడా వచ్చారు. అంతకుముందు కూడా ఇది గ్రామాలలో ఉన్నప్పుడు కొంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఉపాధి హామీ ద్వారా చెట్లు కూడా పెట్టించడం జరిగిండే. ఆ చెట్లు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇప్పుడు చాలామంది వస్తున్నారు. అదేవిధంగా ఈ ఇండ్లు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా కొంత సేఫ్టీ ఇవ్వాలి. చాలా కార్యక్రమాలు ఇంకా చేయాల్సింది ఉంది. ఇది ఒక రోజుతో పోయేది కాదు. దాదాపు 20,000 మందికి ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాలంటే చాలా పెద్ద విషయం. చిన్న చిన్న కాలనీలు 20-30 ఇండ్లు కడితేనే ఎన్నో సమస్యలు ఉండిపోతూ ఉంటాయి. అట్లాంటిది ఇక్కడ 5,000 ఇండ్లు అవుతున్నాయి. 4,500 ఇండ్లు డబల్ బెడ్రూమ్లు, పాత ఒక 500 ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. ఇక వాటి పరిస్థితి అంతా కూడా అధికారులు చూస్తారు. నేను కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా అన్ని విధాల సహాయం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక జగిత్యాల మున్సిపాలిటీకి బాధ్యత ఎక్కువైపోయింది. 2008లో 7లోనో అక్కడ శిలాపాలకాలు వేసి ఇందిరమ్మ కాలనీ అని, అప్పటి నుంచి ఇది ఇక్కడ ఇండ్లు కట్టుకున్న వాళ్ళకు నూకపల్లి వాళ్ళు చూసేది లేదు, నర్సింగాపూర్ వాళ్ళు చూసేది లేదు, జగిత్యాల వాళ్ళు చూసేది లేదు. ఇది ఎవరిది కాదన్నట్టు ఉండింది. మొన్న ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కలిసి క్యాబినెట్లో ఆమోదం తీసుకొని ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి సంబంధించిన వివిధ సర్వే నెంబర్లు ఇదివరకే మీడియాకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నూకపల్లి మరియు నర్సింగాపూర్ శివారు కూడా వస్తుంది. రెండు కూడా జగిత్యాల పట్టణంలో మనం మెర్జ్ చేసినాం.
బాజాబ్తా గవర్నర్ ఆమోదం అయింది, గెజెట్ కూడా వచ్చేసింది మన ఏప్రిల్ 15 నాడు. సో ఇప్పుడు మన మున్సిపాలిటీకి చాలా పెద్ద బాధ్యత, ఒక ఛాలెంజ్. దీన్ని చూడడం అనేది మామూలు విషయం కాదు. మరి దీనికోసం ప్రత్యేకంగా సిబ్బందిని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. నేను గౌరవ కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా. మున్సిపల్ కమిషనర్ గారు, మిగతా అధికారులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే అట్లీస్ట్ ఒక ఏడాది రెండేళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే తప్ప ఇది పూర్తి స్థాయిలో డెవలప్ కాదు. టిఆర్ నగర్ కూడా అంతకుముందు అదే పరిస్థితి ఉండే గ్రామం ఉంటే దాన్ని నేను పట్టణంలో మెర్జ్ చేసిన తర్వాత చాలా రోడ్లు అయినాయి, అక్కడ కొన్ని వసతులు కూడా ఏర్పాటు చేసినాం. అట్లనే ఇది ఇప్పుడే అర్జెంటుగా మీరు పట్టణంలో కలపడం జరిగింది. కలిపినాం కాబట్టి మరి ఇవాళ నా వెంట డిఈ గారు, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్, ఎన్విరాన్మెంటల్ వారు అందరూ కూడా ఉన్నారు, వాటర్ వర్క్స్ సంబంధించిన వాళ్ళు. మరి ఇక్కడ పేదవాళ్ళు ఉంటారు, నిరంతరం నీళ్ళు అందే విధంగా, కరెంట్ వచ్చే విధంగా, దాంతోపాటు ఇక్కడ పరిశుభ్రత కూడా చూడాలి. ఇక్కడ ఇప్పటికే ఇండ్లు ఉంటున్నారు, కొందరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొందరు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళకు గ్రేవ్ యార్డ్స్ కావచ్చు, గుడి, బడి, దవాఖానా, స్కూలు అన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైకుంఠధామాలు, కబ్రస్థాను, సిమెట్రీ అవి కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. ఒకటొకటిగా చేసుకుంటూ పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు సహకరిస్తున్న మా ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా ప్రజలకు, అధికార యంత్రాంగం, మేము ఎంత రాజకీయ నాయకులున్నా అధికార యంత్రాంగంతో పనులు జరుగుతాయి. అల్టిమేట్గా చేసేది మా అధికారులే. అధికారులు కూడా ఈ పేద ప్రజల పట్ల ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ, జగిత్యాల పట్టణాన్ని కూడా మంచిగా ఉంచాలి. అట్లనే ఈ నియోజకవర్గం అంతా కూడా నాకు ఉంటుంది. ఇది అతిపెద్దది కాబట్టి ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే వేరే వాళ్ళు విని ఎంతకు డబుల్ బెడ్రూమ్ అంటుండే. వేరే ప్రతి వార్డుకు సంబంధించి 8-10 మంది వచ్చారు. మినిమం 40, 35, 40, 50 నుంచి 150 మంది వరకు ఇండ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా ఇండ్లలో లేక గాలికి కిటికీలు అటు ఇటు కొట్టుకొని పోతున్నాయి. సో వసతులు వచ్చినాయి కాబట్టి మినిమం వసతులు, ఎందుకంటే పేదవాళ్ళకి సంబంధించినవి చిన్న చిన్న ఒక్కొక్క అరల కిరాయికి ఉన్న వాళ్ళు. ఇవాళ డబల్ బెడ్రూమ్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఉండాలి, శుభ్రం చేసుకోవాలి, తలుపులు కిటికీలు పెట్టుకోవాలి, వాళ్ళు ఉండాలి, తాళాలు వేసుకోవాలి. లేకపోతే గాలి కొట్టుకొని అక్కడ ఇక్కడ తిరుగుతూ అంత మంచి బైసన్ బోర్డుతో కిటికీలు చేసింది. అది వాటర్ ప్రూఫ్, హీట్ ప్రూఫ్. అది బోల్ట్ పెట్టుకోకపోతే కొట్టుకొని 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 ఏదైనా ఇరిగిపోతుంది. మన ఇంటి తర్వాత అయినా ఇరిగిపోతుంది, టేకాటతోటి చేసినా కానీ ఇరిగిపోతుంది గాలి కొట్టుకొని కూడా. కాబట్టి ఇది ప్రత్యేకంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మనం ఉండకపోతే పందికొక్కులు కూడా వస్తాయి, మన శానిటేషన్ దెబ్బతింటుంది, పైపులు ఖరాబ్ అవుతాయి. సో అందరూ ఉండి నిరంతరం శుభ్రంగా ఉంచాలి. మున్సిపాలిటీ చేసే పని మున్సిపాలిటీ చేస్తుంది. ప్రజ ఈ సందర్భంలో మళ్ళీ అధికారులను కోరుతా ఉన్నా, మీ సహకారం ఉంటేనే ఇక్కడ పేద ప్రజలకు అన్ని వసతులు అందుతాయి. అన్నీ కూడా చూడాల్సిందిగా అధికారులందరినీ కోరుతా ఉన్నా.